హాయ్ ఫ్రెండ్స్, కొత్త మౌనిక వెరైటీస్.
గుర్రం.
అదమ్మా.
హలో ఖమ్మం అండి. ఈరోజు ఖమ్మంలో Exhibition చూడడానికి అయితే వచ్చామండి. అదేనండి, సమ్మర్ హాలిడేస్కి వచ్చాం కదా, ఇక ఎంజాయ్ చేయకుండా ఉంటామండి. అదో ఊరు ఇదో ఊరు అందరు వెళ్తుంటే మేమైతే ఉన్న ఊర్లోనే ఎంజాయ్ చేస్తున్నాము. ఇది ఎక్కడ న్యాయం అండి అని మీరు అంటారా? అదేం లేదండి, ఏదో ఎండలు బాగా కొడుతున్నాయి కదా, ఇక్కడే ఎంజాయ్ చేద్దాం అనిపించింది. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఇక స్ట్రీట్ షాపింగ్లని, ఆ షాపింగ్లని, ఈ షాపింగ్లని ఎక్కువైతే మేము చేయమండి. ఇలా అయితే ఫుల్గా ఎంజాయ్ చేస్తాము. అయితే ఈరోజు ఎగ్జిబిషన్కి వెళ్తా వెళ్దాము వెళ్దాము అని ఇక వాళ్ళ మనవాళ్ళు మనవరాలు అబ్బో అమ్మమ్మతోటైతే ఆట పాట అల్లరి అల్లరి చేయించుకొని అయితే ఇప్పుడైతే ఎగ్జిబిషన్కి తీసుకొచ్చారు. ఎలా ఉందో చూసేద్దాం లోపలికి వెళ్తే. ఇక్కడ వచ్చేసి తాజ్మహల్ Exhibition అటండి. ఇక మనం అంత దూరం వెళ్ళలేం కదా, అందుకనేసి మన ఊర్లోనే తాజ్మహల్ని తీసుకొచ్చి పెట్టారు. ఇంకెందుకండి ఆలస్యం, వెళ్ళిపోదాం పదండి. ఇక అక్కో అన్నో చెల్లో అనుకుంటే ఇక మేము ఆయాసపడుకుంటూ వెళ్తుంటే అలా అన్న చెల్లె అందరు కలిసి పైకి ఎక్కుతారు. ఈగ వెళ్ళింది ఊరుకుంటారా, వెనక ఎవరన్నా వస్తుందా రావట్లేదా అనేసి చెల్లమ్మ అనేది చూస్తూ ఉంది. ఈగ పైకి ఎక్కగానే లైట్లు టపక్కున వెలిగాయి. ఈగేంది ఈ వెలుతురు వస్తున్నాయని దానికి అనిపించింది. ఎమ్మటే టర్నింగ్ తీసేసి మా ఫేసులు చూసింది, వస్తున్నారా రావట్లేదా అనేసి. ఈగ అచ్చం కూడా తాజ్మహల్లో తాజ్మహల్ ముందు నీళ్ళు ఎలా ఉంటాయో అలా ఏర్పాటు చేశారు. ఇక వీళ్ళు వచ్చినాక ఆగుతారా అండి, ఫోటోలు అయితే దిగుతూ ఉన్నారు. ఇక ఇద్దరన్నలు చెల్లమ్మ ఆడుండేసి అబ్బా నన్ను ఫోటో తీయండి నన్ను వీడియో తీయండి అంటే మొత్తం తాజ్మహల్ని కవర్ చేసేసారు. అరే కింద లైట్లు వెలుగుతున్నాయి, మొహాల మీదనే పడుతున్నాయి. ఇక కొత్త మౌనిక వెరైటీస్ కొత్త మౌనిక వెరైటీస్ అని ఓ ఇక మొత్తుకుంటా ఉన్నారు. అబ్బో మీరు మొత్తుకోండి, మేమైతే వీడియో తీసుకుంటాం, మేమైతే సెల్ఫీ వీడియో తీసుకుంటాం, ఫొటోస్ తీసుకుంటాం అనేసి మేమైతే దిగుతూ ఉన్నామండి. ఇక వాళ్ళు ఎంజాయ్ చేస్తే మనం ఎంజాయ్ చేయకుండా ఉంటామా? అబ్బో తొండి తొండే మేమైతే చేసేసుకుంటాం ఎంజాయ్. చూసారండి వాటర్ అయితే ఎంత బాగున్నాయి. ఇంకా మొత్తం చుట్టూ గ్రీన్ కార్పెట్ వేసారు. చుట్టూ మనకి ఎండకి కాలకుండా ఇబ్బంది పడకుండా ఉంటారు చిన్నపిల్లలు అనేసి ఫుల్గా మొత్తం గ్రీన్ కార్పెట్ అయితే వేసేసారనమాట. ఇక తాజ్మహల్ ఒక స్టేజీ కాడ నుంచి కింది దిగామా, ఇక కింద కూడా ఇలా సీనరీస్ అనేవి ఏర్పాటు చేశారు. అమ్మ మేము కూడా ఏనుగు ముందు నిలబడి ఫోటో దిగుతుంటే దిగండి దిగండి మీరైతే దిగండి, నా వల్ల అయితే కాదనేసి ఏదో అలా వీడియో తీసుకున్నాను. మళ్ళీ నన్ను ఎవరైనా ఫోటో తీస్తారంటే ఎవరు చక్కగా తీయరు. ఇక ఇదంతా బాధ ఎందుకు, ఆ ఫేస్ పెట్టి ఈ ఫేస్ పెట్టి అనేసి ఇక నేను దిగను బాబు, మీరు దిగితే దిగండి నేనైతే తీసేస్తా అనేసి అలా ఇక నేనంతా సెల్ఫీ వీడియో తీసుకుంటూ కవర్ చేసేసాను అనమాట. చూడండి తాజ్మహల్ అయితే లైటింగ్ వేసారు, ఎంత అద్భుతంగా ఉందో కదా. ఇక మనం తాజ్మహల్కి అయితే వెళ్ళాల్సిన అవసరం ఏ లేదు. ఇక్కడే ఫోటో తీసి ఒక స్టేటస్ పెట్టామంటే అర్రే వీళ్ళు తాజ్మహల్ ఎక్క ఏ తాజ్మహల్ చూడడానికి వెళ్ళారు అనుకుంటారు, అంతేనా? ఏమంటారు మీరు కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇక ఇక పిల్లలైతే ఇక దిగొచ్చినాక ఇక ఆగుతారు, అమ్మా లోపల అవి ఉన్నాయి ఎక్కుతాం, కారు ఎక్కుతాం, బోట్ ఎక్కుతాం, అది ఎక్కుతాం, సైకిల్ ఎక్కుతాం అంటారు. ఇక ఏ మీరైతే ఎక్కండి ఎక్కండి మేమైతే షాపింగ్ చేస్తాం అనేసి మా అమ్మ చుట్టూ తిరిగామన్నమాట. ఇక షాపింగ్ అంటే ఆడవాళ్ళకి తక్కువ అండి, ఎంత చిన్న వస్తువైనా మళ్ళీ ఇంకొకటి కొనాల్సిందే ఉన్నదంటే. అబ్బో ఇక్కడ వచ్చేసి బోలెడన్ని వెరైటీస్ అండి. ఏదో ఇక డబ్బులు ఇంట్లో మగోళ్ళు చెప్పేసి అటు ఎంజాయ్ చేస్తాం ఇటు ఎంజాయ్ చేస్తాం తెచ్చుకుంటాం, ఏ ఎంజాయ్ అయ్యి కొనుక్కొచ్చి మళ్ళీ బీరువా నిండా నింపుతాం, షోకేస్ నిండా నింపుతాం, అంతే కదండి. ఆడవాళ్ళు అంటేనే అంతే. అరే ఒక వస్తువు ఉందంటే ఇంకో వస్తువు ఆ మోడల్ కావాల్సిందే, కొత్తగా ఉంటుంది కదా, అమ్మో ఒకరు కొంటే ఇంకొకరు కావాల్సిందే అనిపిస్తుంది మా ఆడవాళ్ళ మనస్తత్వం, అంతేనా అండి? ఇక గాజులు చూస్తుంటే అబ్బా మెరుస్తూ ఉన్నాయి, అంతేలేండి ఈ లైటింగ్ ఇంకా మెరుస్తూ ఉంటాయి. అరే రే రెడ్ బ్యాంగిల్స్ చూశాను కదా, గ్రీన్ బ్యాంగిల్స్ పోయిన సంవత్సరం కొనుక్కున్నాం, ఇదే మోడల్ ఎగ్జిబిషన్లోనే కొనుక్కున్నా, నాకైతే వద్దమ్మా అనేసి అలా పక్కన పెట్టేశాను. అరే ఈ మోడల్ బాగుంది కదా అని బ్లాక్ కలర్ ఉందండి అక్కడ చూసేసుకున్న, చేతికి వేసుకోగానే అబ్బో జారి కిందికి వెళ్ళిపోతుంది. అబ్బో ఇదేంది బాగానే ఉంది చక్కదనం, అన్నీ మంచి మంచిగా కొనుక్కుందాం అంటే ఇదేంది లూజ్గా ఉంది, నాకైతే నచ్చలేదు, ఆడపడేసి వచ్చేసాను. అరే మంచి మంచి దిద్దులు, మంచి మంచి నెక్లెసులు, అబ్బో సింపుల్ చైన్లు అండి, సూపర్ సూపర్గా ఉన్నాయండి. ప్రైజులు ఎట్లున్నాయి అనుకుర్రు, one fifty, two hundred, hundred, three fifty అలా ఉన్నాయన్నమాట. ఓహో అలా అనుకోకండి తక్కువ అని, దానికి తగ్గట్టే అవి కూడా ఉన్నాయన్నమాట. ఓ మోడల్ అయితే ఎక్కువ, కాస్ట్ అయితే తక్కువ అన్నట్టుగా ఏం లేవు, హెవీగానే అనిపించాయి. ఇక మీరైతే మీ ఊర్లో తప్పకుండా ఎగ్జిబిషన్ పెడితే వెళ్ళండి, కానీ అయితే అక్కడ పర్చేస్ చేయకండి. మీకు వెరైటీస్ ఎక్కువగా నచ్చాయి అనుకుంటేనే తప్ప కొనుక్కోండి, లేదంటే అస్సలు కొనకండి. రేట్లు అయితే అబ్బో అబ్బో ఆకాశానికి అయితే ఎక్కుతున్నాయి అన్నమాట. అబ్బా ఏంటండి ఈ మోడల్స్ అన్నీ చూపించి టెంప్ట్ చేస్తున్నారు కానీ మీరు ఒక్కటి కూడా కొనుక్కోలేదా, మీరు కొనొద్దు అంటున్నారు అనుకోవచ్చు. నేనైతే ఒక్కటి కూడా కొనలేదండి, ఏదో మోడల్స్ అన్నీ నచ్చాయి కాబట్టి అలా వీడియో తీసేసుకోనున్నాను. అసలు చాలా బాగున్నాయండి. ఇక గాజుల గొడవ అయితే అయిపోయింది. ఇక కప్పుల గోలకు వచ్చేసింది. కప్పులైతే అసలు ఎన్ని రకాలు అండి. హాహా ఇట్లా పిల్లలు తీసుకొచ్చి షింకులు వేసేస్తే టాపుక్కనని పదకొండు ఒక్కలు అవుతాయి అనమాట. అంతే కదా, ఇక ఎందుకులే వద్దు మన కప్పులు వద్దులే అనేసి ఇక అలా చూసుకుంటూ చూసుకుంటూ వెళ్ళిపోగానే ఇక పిల్లలకు సంబంధించినవి వచ్చినాక ఆగుతారండి. అమ్మో ఇక ఆగరు, అమ్మ బొమ్మ అమ్మో బొమ్మ అన్నట్టు ఇక మా చుట్టూ తిరుగుతూ ఉంటారు. మా చుట్టూ ఏం తిరగరండి, అమ్మమ్మ చుట్టూ తిరుగుతూ ఉన్నారనమాట. ఇక బొమ్మల స్టాల్ ఒకటి పోయింది, ఇంకో గాజుల స్టాల్ అనేది వచ్చింది. మళ్ళీ అక్కడ ఇంకో రకరకాల గాజులు ఉన్నాయి కదా, వెరైటీస్ ఉన్నాయి, కొనుక్కుందాం పదా అనేసి అక్కడ కూడా కొనలేదండి. ఇక మా బుడ్డమ్మకి చిన్న చిన్న గాజులు కొనేసి ఇక బయలుదేరామన్నమాట. అయ్యో గాజులు తీసుకోలేదు, దండలు తీసుకోలేదు, ఈ ఫ్లెక్కర్లన్న తీసుకుందాం అనేసి చాలా బాగున్నాయని ట్రైలో రెండు వేసేసానండి. వేయగానే ఇక బిల్లింగ్కి వచ్చేసరికి ఒక్కొక్కటి ఫిఫ్టీ రూపీస్ అట. ఇక మనకు వద్దులే అనేసి ఆ రెండు తీసుకొని ట్రే ఆడబడేసి వచ్చేసాను.
బొమ్మనా? ఇక ఒకసారి అయితే రౌండ్ అయిపోయింది కదండి, ఇక మాది అయిపోయింది. పిల్లలు చూసుకుంటూ చూసుకుంటే అక్కడ నవ్వుల హరవిల్లటండి. లోపలికి వెళ్ళగానే నవ్వినట్టు సౌండ్ వస్తూ ఉంటుందట. అబ్బో ఈ మనకు వద్దులే అనేసి ఇక బయటకు వచ్చాము. బయటికి రాగానే ఇక బయట అన్నీ కనిపిస్తాయి కదండి ఆడుకునే గేమ్స్ పిల్లలకు సంబంధించినవి, అవన్నీ కూడా చూసుకుంటూ వస్తున్నారు. ఇవి వచ్చేసి మనం ఇక్కడ లైన్లో టెన్ బాల్స్ ఇస్తారు, ఆ టెన్ లైన్లలో వేయాలి, దానికి గిఫ్ట్ ఇస్తారు. ఇక నెక్స్ట్ వచ్చేసి ఆ రింగ్ తీసుకొని దాంట్లో వెళ్తే ఏది వస్తే అది ఇస్తారనమాట. ఇక మా బోర్డు చూడండి, ఇక ఆగుతారా, నేను కూడా గురి పెట్టేస్తా గురి పెట్టేస్తా అనేసి ఇక తీసుకున్నారు. ఇక మా పెద్దోడు ఆగట్లేదండి, వేసేస్తున్నాడు గురి తప్పకుండా, అరే కింద పడ్డది. ఇక నేను కూడా కుస్తీ పడదామని నేను కూడా కుస్తీ పడితే అది నాదైతే ముందే పడ్డది అనమాట. ఇక మీ ఇద్దరు కొట్టారుగా నేను కొట్టొద్దా అనేసి మా చిన్నబాబు కొట్టేస్తే అదైతే గురి తప్పకుండా ఆడబడ్డది, కాకపోతే లైన్ దాటిపోయింది. ఇక బుడ్డమ్మ ఆగుద్దా, ఓ నేను కూడా కొట్టేస్తా అని అది కొట్టేసింది. ఇక చిన్నగా అలా వీడియో తీసుకొని ముందుకు వస్తూ వస్తూ ఇక అక్కడ ఏదో ఫుడ్ ఉంది కదా తినేద్దాం అనేసి అనుకున్నాము. అక్కడ మంచూరియా తినేసి ఇక బయటకు వచ్చేసాం. బయటకంటే అదే లేదండి, కొంచెం ముందుకు వచ్చేసాము. ఇక మళ్ళీ ఆడికి రాగానే కొంచెం కారు కనిపించింది. ఈ కారు వచ్చినాక ఇక బుడ్డమ్మ అయితే అస్సలు ఆగట్లేదు, నేను కూడా ఎక్కుతా అన్నది, దాన్ని కూడా కొంచెం ఎక్కించాము. తర్వాతకి అలా స్టాల్స్ ఇంకేమేమి ఉన్నాయో పిల్లలకి సంబంధించినవి అని అలా చూసుకుంటూ చూసుకుంటూ ముందుకెళ్తూనే ఉన్నాము. రంగుల రత్నము, ఇలా చిన్న చిన్న కార్లు, బైక్ కా అలా సింగిల్ కారు అవన్నీ ఉన్నాయి చిన్నపిల్లలు ఎక్కడానికి అవి. ఇక కార్ అయితే ఎక్కేసింది. ఇది వచ్చేసి బర్త్డే అప్పుడు ఎక్కింది, మళ్ళీ ఇప్పుడు రెండోసారి ఎగ్జిబిషన్లో ఎక్కుతుంది. దానికైతే ఎంజాయ్గా అనిపిస్తుంది. ఆ రిమోట్ కంట్రోల్ ఓనర్ బటన్ నొక్కుతూ ఉంటే అలా ఎటు వెళ్తుందో దానికి అర్థం కావట్లేదు. తిప్పడం మాత్రం టకటక తిప్పుతుంది, కానీ అది తిప్పేది ఎటు వెళ్ళాలో అది మాత్రం రిమోట్ చేతిలోనే ఉంది. తర్వాతకి అది ఎక్కేసిన తర్వాతకి ఇక దిగినాక ఇక మా ఇద్దరు పిల్లలు ఆగట్లేదు. అబ్బో వీళ్ళేదో కుస్తీ పట్టేటట్టు ఏదో ఎక్కారనమాట. దీనికి ఫైవ్ మినిట్స్ అంట. టికెట్ మాత్రం ఒక్కటి సెవెంటీ, ఎయిటీ, సిక్స్టీ, నైంటీ అలా ఉన్నాయన్నమాట. ఎగ్జిబిషన్లో ఫుల్ అంటే ఫుల్ కాస్ట్ అనమాట.
జర మీరు వచ్చినట్టయితే ఇద్దరు పిల్లలు తీసుకొని రావాలంటే త్రీ థౌజండ్ అయితే పట్టుకొని రావాలి ఈజీగా. టికెట్ అయితే ఎయిటీ రూపీస్ అండి. ఈగ మధ్య మధ్యలో స్టాల్స్ మనం కొనుక్కోవడం అని తినడం అని త్రీ థౌజండ్ అయితే పక్కా అవుతుంది. ఇంకా ఎక్కువ పిల్లలు ఎక్కువ మంది ఉంటే ఇంకెక్కువ కాస్ట్ అయితే అవుతుంది. జర జాగ్రత్త అండి పిల్లలతోటి. ఈ సమ్మర్ ట్రిప్లో ఎంజాయ్ అయ్యాము కానీ వడదెబ్బలు తగిలి కింద పడుకుంటాం అనమాట. అరే బుడ్డమ్మ చూడండి, ఎక్కడం ఎప్పుడు ఎక్కదు, ఇదే ఫస్ట్ ఎక్కడం. చిన్న ప్రయత్నం చేసింది, టకటక ఫైవ్ మినిట్స్ ఆలోచించింది, బుడుక్కొని పైకి ఎక్కేసింది. ఈ అన్న ఎక్కంగా దిగంగానే దీనికి కూడా అబ్బ భయం అనేది పోయిందనమాట. ఎక్కి ఈ ఐదు నిమిషాలు ఆడుకొని అలసట అనిపించింది. ఈ వాటర్ తాగేసి మళ్ళీ ముందుకెళ్ళామండి. అలా వెళ్తూ వెళ్తుంటే ఏమైనా ఉంటే ఉంటాయండి. అరే చేప model, car model, cycle model, గుర్రం మోడలు, బండి మోడలు, అలా రకరకాల మోడల్స్ తోటి రంగురత్నాలు చిన్నపిల్లలు ఉన్నాయి. ఇక మేమైతే ఏమెక్కలేదు.
ఇక పిల్లలైతే ఫుల్గా ఎంజాయ్ చేసే చేశారనమాట. ఇక చేప మడలో ఉన్న ఈ రంగురత్నాన్ని కూడా టక్క టక్క ఎక్కి దిగేశారండి. ఎంత బాగా ఎంజాయ్ చేశారు వాళ్ళు కూడా.
హాయ్.
హాయ్ ఇగో తల్లి, ఇగో ఏం ఎక్కుతావు ఏం ఎక్కుతావు? ట్రైనా? పా ఏ శనగపిండి అదేంది మరి? ఎల్లో ఉంది
మైదా, కార్న్ పౌడరు
మైదా కార్న్ పౌడర్
ఇంకా చాలా వేస్తారు దాంట్లో. మేమే తెలియదు.
ఆలుగడ్డలు.
సాల్ట్, కలరు.
ఇక నేను వచ్చేసి మంచూరియా తిన్నానని చెప్పా కదా, ఇక మా అమ్మ వచ్చేసి బజ్జీలు తిన్నదండి. ఇక్కడ పెద్ద అప్పడాలు ఫేమస్ అండి. ఎగ్జిబిషన్కి వెళ్ళామంటే పెద్ద అప్పడాలు తినకుండా బయటికి ఎవరు రారు, అంతే కదా. నేనైతే అస్సలు తినలేదండి. అబ్బో ఫుల్ ఆఫ్ కాస్ట్ అనమాట. తర్వాతకి ఇక బొమ్మల దగ్గరకు వచ్చేసరికి బొమ్మలు ఆపుతారు. ఇక్కడ మరో బొమ్మలు కూడా ముగ్గురు కొనుక్కున్నారు. తర్వాతకి వచ్చేసి అక్కడ కుల్ఫీ ఎగ్ రోలో ఏదో పేరు చెప్పారు. ఇక మా పెద్దోడు వచ్చేసి అది తీసుకున్నాడు. అది తీసుకుంటే ఏంది నాన్న అంటే ఏదో చెప్పాడు. ఇక తిన్నాడు, ఎంజాయ్ చేశాడు. వాళ్ళు ఎంజాయ్ వాళ్ళు డిఫరెంట్ అనమాట. తర్వాతకి ఇక్కడ ఒక సోడా తయారు చేస్తారట, ఎలా ఉంటుందో చూద్దాం, మీరు కూడా చూడండి.
पानी भिगाया हुआ है, थोड़ा स्ट्रांग बनाओ।
కూల్ ఉందిగా, తాగు. ఇక చూడరా, బాగుందా? హాయ్ సహస్ర, హాయ్ సహస్ర, సహస్ర, ఇక ఇటు చూడు. ఏ
అమ్మమ్మ, ఈ బిడ్డతో అయితే లేదు, నీ దగ్గరికి వచ్చేస్తా.
నువ్వు వస్తే నాతోని కాదమ్మా, రావద్దు, అక్కడే ఉండు.
ఇక ఇంటికైతే వెళ్ళిపోయి ఇక పడుకోవాలండి. ఇదండి ఈ రోజుకైతే వీడియో. వీడియో నచ్చితే like, share and subscribe to our channel.
గంట గట్టి కొట్టురి.